ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా nidadavole నియోజకవర్గంలోని ఖండవల్లిలో హైకోర్టు న్యాయవాదిపై దాడి జరిగింది. 100 మందికి పైగా గుర్తు తెలియని వ్యక్తులు న్యాయవాది ఇంట్లోకి చొరబడి 14 లక్షల రూపాయలు, 84 కాసుల బంగారం అపహరించారు. అంతేకాకుండా 2 సెల్ ఫోన్లతో పాటు ఇంట్లో ఉన్న సామాన్లను ధ్వంసం చేశారు. ఈ ఘటనలో హైకోర్టు న్యాయవాదికి గాయాలయ్యాయి. అయితే కోఆపరేటివ్ సొసైటీ పంచాయతీల్లో అవినీతిపై ప్రశ్నించినందుకే దాడి చేయించారని హైకోర్టు న్యాయవాది ఆరోపించారు.
పేరు కోటిపిల్లి అయ్యప్ప అండి. నేను లాయర్గా, అడ్వకేట్గా నేను వర్క్ చేస్తూ ఉన్నాను. మాది nidadavole నియోజకవర్గం, పెరవలి మండలం, కండవల్లి గ్రామం అండి. కొత్తగా 16 సంవత్సరాల నుంచి మా కండవల్లి కోఆపరేటివ్ సొసైటీలో భారీ ఎత్తులో అవినీతి జరుగుతూ ఉందండి. రైతులకి లాభాలు కానీ, సబ్సిడీలు కానీ, అలాగే ఇన్పుట్ సబ్సిడీలు కానీ ఏవి కూడా గత 16 సంవత్సరాల నుంచి పంచట్లేదండి. ఈ కోఆపరేటివ్ సొసైటీలో ఉద్యోగుల దగ్గర నుంచి మొత్తం వ్యవస్థ అంతా కూడా భూపతిరాజు రవివర్మ, అతికాల శ్రీని అని చెప్పి వీళ్ళిద్దరు చేతులు పెట్టుకునండి. వీళ్ళకి నచ్చిన వ్యక్తులనేమో జీతాలు పెంచి వీళ్ళు ఆ సొమ్మంతా కూడా వివిధ మార్గాల ద్వారా వీళ్ళు వాడుకోవడం జరిగిందండి. ఇది ఎక్కడ ఈ అవినీతి బయటకు వచ్చేస్తుందా అని చెప్పేసి మా అమ్మగారు కోఆపరేటివ్ సొసైటీలో లోన్ తీసుకున్న విషయంలో ఇది ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపిస్తే మా అమ్మగారిది కాదని చెప్పి తేలిందండి లోన్ విషయంలో. ఆ విషయం మీద నేను ఉన్నతాధికారులకి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను ఫిర్యాదులు పెట్టడం జరిగిందండి. ఆ ఫిర్యాదులు భాగంగా విచారణకు వచ్చినటువంటి రీజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ కానీ, అలాగే regional sub cooperative officer Subbarao గారు కానీ వీళ్ళంతా కూడా ఒక యూనిట్ గా ఫామ్ అయిపోయండి. రవివర్మ గారు ఎలా అయితే చెప్పారో ఆ రకంగా ఓ 30 మంది నుంచి 40 మంది రైతులు వచ్చండి, విచారణ అడ్డుకుని మా అమ్మగారిని మహిళా రైతుని చూడకుండా బూతులు తిట్టండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టండి, మమ్మల్ని గ్రామ బహిష్కరణ చేసినట్టు 51 మంది రైతుల చేత సంతకాలు పెట్టించారండి. అదే విషయంలో ఈ ప్రజావేదికలో ఏదైతే ఉందో అప్లోడ్ చేశారో PREGS లో, దాన్ని నేను ఆ స్టేట్మెంట్ తీసుకుని దాని ఆధారంగా రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా నేను డిప్లొమేషన్ యాక్షన్ తణుకు కోర్టు నుంచి వేయడం జరిగిందండి, నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో కొంతమంది రైతులు ఆ సంతకాలన్నీ కూడా రవివర్మ గారే పెట్టించారని, ఆ సంతకాలు తమవి కాదని కొంతమంది రైతులు మనకి అఫిడవిట్లు కూడా ఇవ్వడం జరిగిందండి. వాళ్ళని నోటీసులు ఇచ్చామండి, వాళ్ళని దావాలో కూడా తీసేసాము, డిప్లొమేషన్ దావా కూడా వేసామండి, ఇంకా నెంబర్ అవ్వలేదు. ఈ లోగట్లో అండి ఈ విషయం తెలుసుకుని, అలాగే ఈ రీసెంట్ గా అండి మా స్నేహితుడు ఒక అతను చనిపోయారండి. అతను ఒక చర్చి యొక్క ఫాదర్ గారి అబ్బాయి వాళ్ళ వైఫ్ తోటి శారీరక సంబంధం.